హాయ్ అందరికీ, నేను మీ Shanmukha priya. ఈరోజు వచ్చి మా స్కూల్లో మ్యాజిక్ స్లేట్ డిస్ట్రిబ్యూషన్ వచ్చి చేస్తున్నారు. ఈ మ్యాజిక్ స్లేట్ డిస్ట్రిబ్యూషన్కి మేము ఇంకా మా పేరెంట్స్ కూడా ఇన్వైట్ చేశారు. ఇక్కడ వచ్చేసి మ్యాజిక్ స్లేట్ని ఎలా వాడాలో, ఇంకా అందులో ఏ ఐటమ్స్ వచ్చాయి, అలాగే దాన్ని ఎలా జాగ్రత్తగా ఉంచుకోవాలో మాకు ఇంకా మా పేరెంట్స్ అందరికీ ఒక డెమో లాగా చెప్తున్నారు. ఇక్కడ గెస్ట్గా వచ్చిన మేడంకి, మా ప్రిన్సిపల్ సార్కి, స్కూల్లో ఉన్న ఎన్సిసి స్టూడెంట్స్ అందరూ గౌరవ వందనం చేస్తున్నారు. ప్రిన్సిపల్ సార్, అతిథులుగా వచ్చిన మేడంలు మా మ్యాజిక్ స్లేట్ని ఓపెన్ చేస్తున్నారు. ఓపెనింగ్ అయిపోయాక మా అందరికి స్టేజ్ మీదకి పిలిచి మాకు కూడా స్లేట్స్ ఇచ్చారు. తర్వాత అందరం కలిసి గ్రూప్ ఫొటోస్ దిగాము. అంతే.